Welcome to our channel. Shravana Shivaratri రాబోతుంది. శివ శని గ్రహాల అనుగ్రహంతో జాక్పాట్ కొట్టబోయే రాశులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివుడు శనిదేవుని అనుగ్రహాన్ని పొందేందుకు శ్రావణ మాసం ప్రత్యేకంగా పరిగణిస్తారు. ఈ యొక్క మాసం శివునికి ఇష్టమైనది. శని భగవానుడు శివుని చివరి శిష్యుడిగా చెప్తారు. శ్రావణ మాసంలోని శివరాత్రికి విశేషత ప్రాముఖ్యత ఉంది. అంటే అది మాస శివరాత్రిగా పిలుస్తారు. ఈ సంవత్సరం శ్రావణ శివరాత్రి అంటే శివరాత్రి 2 ఆగస్టు 2024 శుక్రవారం వస్తుంది. శివరాత్రి రోజున శివుడు శనిదేవుడు కొన్ని రాశుల వారికి అపారమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. ఈ రాశుల వారు ఆనందం, శ్రేయస్సును పొందుతారు. అది శివరాత్రి నాడు ఏ ఏ రాశుల వారికి శివుడు శని అనుగ్రహం లభిస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారు, ఈ యొక్క మేషరాశి వారికి శ్రావణ శివరాత్రి లేదా ఆది శివరాత్రి నాడు మేషరాశి వారికి శని శివుని అనుగ్రహం లభిస్తుంది. శివుని ఆరాధించడం వలన జీవితంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం పెరుగుతాయి. శనిదేవుడు మేషరాశికి అదృష్టాన్ని ప్రసాదిస్తాడు. ఈ సమయంలో మీ యొక్క ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మీ జీవితంలో ఆనందము వస్తుంది. కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. వ్యాపారస్తులు తమ కార్యక్రమాలను విస్తరించుకుంటారు. సమాజంలో గౌరవము పెరుగుతుంది. ఆగస్టు మొదటి వారంలో ఈ యొక్క మేషరాశి వారికి పూర్తి మద్దతు లభిస్తుంది. వృశ్చిక రాశి వారికి కూడా చాలా శుభప్రదం. వృశ్చిక రాశి వారికి ఈ రోజున శనిదేవుడు అనుగ్రహిస్తాడు. వృశ్చిక రాశి వారి జీవితంలో సంతోషము, శ్రేయస్సు పెరుగుతాయి. వ్యాపారులకు మంచి డబ్బు సంపాదించే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు కూడా తమ కెరీర్ లక్ష్యాలను సాధించేందుకు బంగారు అవకాశాలు లభిస్తాయి. శని అనుగ్రహంతో మీ కోరికలన్నీ నెరవేరుతాయి. కుటుంబ జీవితానికి సంబంధించి వరకు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ప్రేమ, ఆనందము పెరుగుతుంది. ధనుస్సు రాశి వారికి చాలా ప్రయోజనంగా ఉండబోతుంది. శివుడు శనిదేవుని అనుగ్రహంతో ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారి సుఖాలు పెరుగుతాయి. పెట్టుబడికి సమయం అనుకూలంగా ఉంటుంది. శనిదేవుని యొక్క అనుగ్రహంతో ధనుసు రాశి వారికి అడుగడుగున జీవిత భాగస్వామి సహకారం ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలన్నీ సక్రమంగానే ఉంటాయి. జీవితంలో విజయాన్ని సాధిస్తారు. మకర రాశి వారు, మకర రాశి వారికి చాలా శుభప్రదమైనదిగా చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. మీ డబ్బు ఎక్కడైనా నిలిచిపోయి ఉంటే మీరు ఈ రోజు తిరిగి పొందుతారు. సంపదను పెంచుకోవడానికి కొత్త పెట్టుబడులు పెట్టడానికి మీరు పరిగణిస్తూ ఉంటారు. కుంభరాశి వారు, కుంభరాశి వారికి శని శివుని శుభ ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నారు. భారీ ఆర్థిక లాభాలు పొందుతారు. దీనివల్ల మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. నగదు ప్రవాహం ఉపయోగపడుతుంది. పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పనిని కూడా మీరు పూర్తి చేసిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.